T V four Telugu news కి స్వాగతం. నారాయణఖేడ్ నియోజకవర్గంలో పరిశ్రమలను ఏర్పాటు చేసి వలసలు నివారించాలని సిపిఎం పార్టీ ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేస్తుందని తమకు పూర్తి నమ్మకం ఉందని తెలిపారు. సింగూరు జలాలు నారాయణఖేడ్ నియోజకవర్గానికి సాగుకు త్రాగుకు ఇవ్వాలని తెలిపారు. ఖేడ్ నియోజకవర్గాన్ని టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలలో అభివృద్ధిలో వెనుకకు నెట్టేసిందని తెలిపారు. నారాయణఖేడ్లోని ఆగస్టు మూడున సిపిఐ పార్టీ జిల్లా మహాసభలు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఈ సభలలో ప్రధాన ఎజెండాగా నియోజకవర్గంలో పరిశ్రమల స్థాపనకే ఉంటుందన్నారు.
రైట్ సార్, ఒక మహిళా కామ్రేడ్స్ మీతో ఒక ఫోటో దిగుతారట.
రాజు ఏఐటిసి నాయకుడు.
హలో,
వచ్చినాయా?
ఇక్కడ శంకరన్న ఇక్కడ.
ఒక నిమిషం, ఫోటో దించలేదు.
అంటే మీరు సదాశివ
ఓకే, మాది ఒక ఫోటో రాలేదు.
సిద్ధాపూర్ మండలం
సార్ అటునే
అట్లే సార్.
మీది మండలం వస్తుంది.
నేను తీసేసిన.
జిల్లా నుంచి.
హృదయపూర్వక నమస్కారాలు. సరే, ఇవాళ సంగారెడ్డి జిల్లా సమితి సందర్భంగా రావడం జరిగింది. నాతో పాటు ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి సభ్యులు కామ్రేడ్ ఈటి నరసింహ గారు, అదేవిధంగా రాష్ట్ర ఏఐటీసీ అధ్యక్షులు కామ్రేడ్ యూసుఫ్ గారు, జిల్లా పార్టీ కార్యదర్శి కామ్రేడ్ జలాల్ గారు, ఈ ప్రాంత కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు, జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు కామ్రేడ్ ఆనంద్ గారు, అదేవిధంగా ఏఐటీసీ నాయకులు కామ్రేడ్స్, సరే మిత్రులు, సరే ఇవాళ ముఖ్యంగా ఈ ప్రాంతంలో కొద్ది మంచి లేదు, ఎందుకు గొంతు పోతుంది.
కూడా కనీస వేతనాల మండలి సమావేశం జరిగి దాంట్లో జీతాలు పెంచాలని చెప్పి నిర్ణయం చేశారు. అది మే ఒకటో తేదీన ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తారని చెప్పి వాళ్ళు అక్కడ చెప్పడం జరిగింది. కానీ మే ఒకటో తేదీన ఆయన ప్రకటించలేదు. వెంటనే స్పందించి ఈ మే నెల లోపలే ఇప్పుడు ఆ జీవోలన్నింటినీ కూడా డిక్లేర్ చేసి కార్మికులకు జీతాలు పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు.
జిల్లా జిల్లా సెక్రటరీ అయిన తర్వాత ఆనంద్ గారు మిగతా యువతరం అంతా కూడా ఈ పార్టీలో ఆకర్షితులై జాయిన్ కావడం అనేటటువంటి జరుగుతుంది. గత కొంతకాలంతో పోలిస్తే రాష్ట్రంలో కూడా పార్టీ బలోపేతానికి వివిధ ప్రాంతాల నుండి యువకులు, విద్యార్థులు, మధ్యతరగతి వాళ్ళు జాయిన్ కావడం అనేటటువంటి జరుగుతుంది. పార్టీ కాంగ్రెస్ అలయన్స్లో ఉంటూ కూడా కొన్ని ఇష్యూస్ మీద నిర్మాతమైనటువంటి పాత్ర పోషిస్తూ పోరాటం చేయడం అనేటటువంటి జరుగుతుంది. భవిష్యత్తులో కూడా ఈ రాష్ట్రంలో బీజేపీని నివారిస్తూ సిపిఐ పార్టీని బలోపేతం చేస్తూ సెక్యులర్ శక్తులు అధికారంలో ఉండేటట్టు సిపిఐ పార్టీ పూర్తిగా ప్రయత్నం అనేటటువంటి చేస్తుంది. అందులో భాగంగానే మొన్న కాంగ్రెస్ పార్టీ మాకు ఎలక్షన్లో హామీ ఇచ్చినట్టుగా ఒక ఎమ్మెల్సీ సీట్ ఇవ్వడం అనేటటువంటి జరిగింది.
రైతుల రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ, అదేవిధంగా రైతు భరోసా, రైతు బంధు, మరి అనేక పథకాలు, ఇవాళ కళ్యాణ లక్ష్మి అనేక పథకాలు కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. సరే, దానిలో భాగంగానే మరి ఇచ్చినటువంటి హామీలను కూడా ప్రభుత్వం నెరవేరుస్తుంది అనేటువంటి ఆశిస్తూ ఉన్నాం. ఎందుకంటే సరే రైతుల రుణమాఫీ ఇంతవరకు పూర్తి అమలు కాలేదు. సరే, కొంతవరకు డెబ్బై శాతం వరకు అమలైనా ఇంకా ఇరవై ముప్పై శాతం మిగిలిపోయినట్టు మన రైతులు చెప్తా ఉన్నారు. దీన్ని ఆలోచన చేసుకొని రైతుల రుణమాఫీ కానీ రైతు బంధు కూడా మరి రైతులకు ఇవ్వటానికి ప్రభుత్వం ఆలోచన చేయాలనేది ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో జరిగినటువంటి తప్పులు జరగకుండా ఇచ్చినటువంటి వాగ్దానాన్ని అమలు చేయవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది. అదేవిధంగా అనేక ప్రాజెక్టుల విషయంలో కూడా ఈ ప్రభుత్వం కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ప్రాజెక్టును పూర్తి చేయడానికి మరి ప్రయత్నం చేయాలి. మరి దాంతోపాటు ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ప్రధాన సమస్య నిరుద్యోగం. మరి యువతరానికి సంబంధించి కూడా పరిశ్రమలు ఎక్కడైతే ఉద్యోగాలు రావడానికి అవకాశం అటువంటి పరిశ్రమలు కూడా నెలకొల్పి నారాయణఖేడ్ లాంటి ప్రాంతంలో మరి ఉపయోగపడుతుందుకు అవకాశం ఉంటుంది. అందువల్ల దీన్ని కూడా ఆలోచన చేయడానికి ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఈ సందర్భంగా మరి రాబోయే రోజుల్లో ఉపయోగపడే విధంగా ఇలా ప్రయాణం సాగుతూ ఉంది. అందువల్ల దేశవ్యాప్తంగా కూడా ప్రజల్లో తీవ్ర అసంతృప్తి ఉండి ఇలా అనేక రకాల ప్రజా ఉద్యమాలు వస్తూ ఉన్నాయి. దానిలో భాగంగానే సామాజిక ఉద్యమాలు వస్తూ ఉన్నాయి. ఇలా సామాజిక ఉద్యమంలో భాగంగానే ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇలా కులగణన చేయడం జరిగింది. దీన్ని మరి తప్పని దేశంలో బీజేపీ పార్టీ కూడా మరి మొదట వ్యతిరేకించినా కూడా ఇవాళ ఉన్నటువంటి సామాజిక ఉద్యమాల నేపథ్యంలో కులగణన కూడా ఈ రేపు జరిగేటువంటి ఈ జనగణనలో చేస్తామని చెప్పడం జరిగింది. దీన్ని సిపిఐ పార్టీగా స్వాగతిస్తూ ముఖ్యంగా జరగబోయేటువంటి ఈ కులగణన కూడా ఎప్పటి వరకు పూర్తి చేస్తారు, ఒక శాస్త్రీయ పద్ధతిలో చేస్తే ఉపయోగం ఉంటుందని సందర్భంగా డిమాండ్ చేస్తూ దీన్ని కులగణనతో మరి ఉన్నటువంటి సామాజిక వర్గాలకు భవిష్యత్తులో మరి దాని మీద ఒక ప్రయోజనం ఏంటంటే అన్ని వర్గాలకు జనాభా ప్రాతిపదికన వాళ్ళకు అవకాశాలు, ప్రతిఫలాలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. విద్య కానీ వైద్యం కానీ అన్ని రంగాల్లో మరి రిజర్వేషన్స్ రావడానికి అవకాశం ఉంటుంది. గతంలో అనేక సందర్భాల్లో ఈ రిజర్వేషన్లను కానీ బీజేపీ పార్టీ వ్యతిరేకించిన సందర్భాలు ఉన్నాయి. మన విపి సింగ్ గవర్నమెంట్ ప్రయోగించినప్పుడు సందర్భంలో కూడా ఆనాడు బీజేపీ పార్టీ తీవ్రంగా వ్యతిరేకించింది. అందువల్ల ఈ కులగణన కూడా మరి ఖచ్చితంగా తమ అనుకున్న పద్ధతిలో నిర్వహించాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. రాష్ట్ర రాజకీయాల్ని మరి ముఖ్యంగా కార్పొరేట్ శక్తులే ఇవాళ ఆదేశిస్తున్నటువంటి దిశలో ప్రయాణం కొనసాగుతూ ఉంది. అందువల్ల ఈ మధ్యకాలంలో చట్టసభలలో కమ్యూనిస్టు బలహీనపడ్డ తర్వాత ప్రజా సమస్యలు పరిష్కరించడంలో లేకపోతే ప్రజల తరపున మాట్లాడేటువంటి శక్తులు సన్నగిలుతూ ఉన్నాయి. తమ తమ వ్యాపారాలు చూసుకునేటువంటి శక్తులు బలపడుతున్న తరుణంలో కొద్దిమంది చట్టసభలలో కమ్యూనిస్టులుగా మాత్రమే మాట్లాడేటువంటి వాతావరణం ఉంది. అందువల్ల ఇవాళ రాబోయే రోజుల్లో ముఖ్యంగా ప్రజా సమస్యల పరిష్కారం కోసం పనిచేయటానికి ప్రయత్నం చేస్తాం. సరే, ముఖ్యంగా ఇవాళ దేశంలో కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం పూర్తిగా మరి ఎన్నికలలో అనేక హామీలు, మరి ముఖ్యంగా రైతాంగ ఎన్నికల స్వామినాథన్ కమిషన్ కానీ, లేకపోతే ఆర్థిక అసమానతలు కానీ, నిరుద్యోగం కానీ, ప్రజల మౌలిక సమస్యలు పరిష్కారం చేయకుండా ఈ దేశంలో ఒక అప్రజాస్వామికంగా పరిపాలన సాగిస్తూ ముఖ్యంగా దేశాన్ని మొత్తం కూడా ఇవాళ మరి కార్పొరేటుల శక్తులకు అప్పచెప్పే విధంగా దేశ సంపదని పోతాం. అందువల్ల ఇవాళ ఉన్నటువంటి అన్ని వర్గాలకు, ముఖ్యంగా కార్మిక వర్గానికి, రైతాంగానికి ఒక తీవ్ర వ్యతిరేకత, వ్యవసాయ చట్టాలు తీసివేయడం కానీ, కార్మిక చట్టం, కార్మిక వర్గం అనేక సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్న చట్టాలను కూడా నిర్వీర్యం చేసి
అయినటువంటి కామ్రేడ్ నెల్లికంటి సత్యం గారు ఇక్కడికి రావడం అనేటటువంటి జరిగింది. యువకుడు, దాదాపు కూడా కొన్ని సంవత్సరాలుగా పార్టీ కోసం పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి. భవిష్యత్తులో కూడా రాష్ట్రమంతా తిరిగి సమస్యల మీద పోరాటం చేయొచ్చు అనేటటువంటి ఉద్దేశంతోనే ఈ ప్రాంతానికి, నిజానికి చెప్పాలంటే ఇది మారుమూలమైనటువంటి ప్రాంతం.